అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఇప్పటికే 2 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడో విడత డబ్బుల విడుదలకు కూడా మనకు అవకాశం ఇచ్చింది. మరి ఇక్కడ మొన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విషయంలో. మరి ఇక్కడ కొంతమందికి డబ్బులు రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కొంతమంది రైతులకు ఆల్రెడీ మీకు గత 2 విడతల డబ్బులు జమ అయినా కానీ ఇప్పుడు మూడో విడత డబ్బులు జమ కాదని చెప్పేసి ఈ అనర్హతలు అంటే ఈ కారణాలు కనుక ఉంటే మీకు ఈ డబ్బులు విడుదల కాదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి మరొక అప్డేట్ గురించి నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేద్దామని చెప్పి మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం చాలా ప్రతిష్టాత్మకంగా ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 14,000 రూపాయలను ఇస్తే సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా రెండు కలిపితే 20,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా 3 సార్లుగా ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తుందో అప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవను విడుదల చేస్తారు. ఇప్పటికే విడుదల చేసినటువంటి 2 విడతలను కూడా అదే విధంగా విడుదల చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, పిఎం కిసాన్ 20వ విడత విడుదలైనప్పుడు అన్నదాత సుఖీభవ తొలి విడత వచ్చింది. పిఎం కిసాన్ 21వ విడత విడుదలైనప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత వచ్చింది. ఇప్పుడు పిఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు విడుదల కాబోతుంది. అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు అయితే విడుదలవుతాయన్నమాట. ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఒకేసారి డబ్బులను విడుదల చేస్తాయి. కానీ రెండు పథకాలు వేరువేరు. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఒకసారి జమ అయినట్టు మనకు మెసేజ్ వస్తుంది, కేంద్ర ప్రభుత్వం వేసిన డబ్బులు ఒక్కసారి పడినట్లు మనకు మెసేజ్ వస్తుంది. ఇట్లా రెండు కూడా వేరు వేరు అనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులందరికీ కూడా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకంలో ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, ఎవరికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి షేర్ చేసేయండి. అలాగే మరి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని, అంటే ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా మరొకసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడవ విడత కింద మనకు 6000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి ఈ విధంగా విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కొత్త రూల్స్ ప్రకారం చూస్తే ఈ రైతులకు ఈ యొక్క డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక ఈ విధంగా మనకు కొన్ని కొత్త రూల్స్ను తీసుకురావడం జరిగింది. ఈ కొత్త రూల్స్ ప్రకారం కనుక లెక్క పెట్టుకుంటే ఈ రైతులకు ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఆల్రెడీ మీకు 2 విడతల అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జమ అయి ఉన్నా కానీ ఇప్పుడు ఈ మూడో విడత నుంచి కూడా మీకు జమ అవ్వదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 43 లక్షల మందికి పిఎం కిసాన్ డబ్బులను అయితే అందిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. మరి దాదాపు మనకు 2000 సంవత్సరం 2000లోనే 2006లోనే ఎప్పుడో మనకి పిఎం కిసాన్ మొదలైనప్పుడు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనకు 20 విడతల డబ్బులను అయితే ఇచ్చిందనమాట ప్రభుత్వం. 21 విడతలు ఇచ్చింది. దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 42,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 43 లక్షల మంది రైతులకు మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా 6,000 రూపాయల చొప్పున ఇప్పటికి 21 విడతల డబ్బులనైతే మనకు అందించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు మనకు ఈ యొక్క డబ్బులనైతే అందించేస్తూ ఉంది. ఈ విధంగా అందిస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ విడుదల చేస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. ఇప్పటికే విడుదల చేసినటువంటి రెండు విడతలను కూడా అదే విధంగా మనకు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఈ యొక్క మూడో విడతలో భాగంగా పిఎం కిసాన్ 22వ విడత డబ్బులను విడుదల చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఈ పిఎం కిసాన్ కింద 22వ విడత 2000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 4000 రూపాయలు, మొత్తం కూడా ఈ 6000 రూపాయలను మరొకసారి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 46.5 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించబోతూ ఉన్నాయి. మరి రైతులు దాని ప్రకారం ఇక్కడ అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6000 రూపాయలు వస్తాయి. ఇక ఎవరికి డబ్బులు రావని చూస్తే ఏ రైతులైతే మనకు వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు ఇంకా నమోదు చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారికి డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం లేదన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసిందనమాట. మరి ఎవరైతే రైతులు మనకు వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు నమోదు కాలేదో, ఏ రైతులైతే ఈకేవైసీ చేసుకోలేదో, ఏ రైతులైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో ఆ రైతులకి ఇక్కడ మనకు డబ్బులైతే విడుదల కావని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మరి ఇవి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆల్రెడీ రెండు విడతల డబ్బులు మీకు ఆల్రెడీ జమ అయి ఉన్నా కానీ ఇప్పుడు మూడో విడత కింద ఇక ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ విధంగా డబ్బులు పడినటువంటి రైతులు అంటే ఈ విధంగా కనుక లేకపోతే మీకు ఈ మూడు అర్హతలు కనుక మీరు ఈ మూడు పనులు కనుక మీరు చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. మరి మీ వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదు అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. వెబ్ల్యాండ్ డేటా ప్రకారం మనకు ఈ యొక్క డబ్బులు జమ అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ లేకపోతే రైతు సేవా కేంద్రాల్లో కానీ వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదు అయ్యాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీని మనం మూడు విధాలుగా చేసుకోవచ్చు. పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా, అలాగే మీ సేవ ద్వారా, లేదా పిఎం కిసాన్ యాప్ ద్వారా మనం ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది మనకు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక లేదు అనుకుంటే మీ సేవకు వెళ్ళి నేరుగా మీరు ఆధార్ కార్డు తీసుకెళ్తే అక్కడ వేలి ముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. లేదు అనుకుంటే PM Kisan APK file అనమాట. దీంట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనకు జాగ్రత్తగా ఆన్లైన్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా. ఇక ఈ PM Kisan APK file download చేసుకుని అందులో రిజిస్టర్ అయ్యి ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ముఖాన్ని ఫోటో తీసుకుని లేదా వేలి ముద్ర వేసి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈకేవైసీని మీరు మూడు విధాలుగా కంప్లీట్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఈ సంక్రాంతి కానుకగా లేదా ఫిబ్రవరి మొదటి వారంలో, ఇప్పుడు సంక్రాంతి కానుకగా అంటున్నారు, ఒకవేళ మిస్ అయితే ఫిబ్రవరి మొదటి వారంలో మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan మూడో విడత డబ్బులు అయితే మీకు విడుదల అవ్వడం జరుగుతుంది. ఇది ఏ రైతు కూడా మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఇక NPCI link నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, ఎందుకంటే ఎవరు కూడా మనకి ఇక్కడ డబ్బులు అనేది చేతికి ఇవ్వడం లేదు, నేరుగా అకౌంట్లోకి వేస్తున్నారు. మన అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ ఉండాలి, DBT ద్వారా వేస్తున్నారు కాబట్టి, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే ఆధార్ కార్డును బేస్ చేసుకుని ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట ఇవి. ఆధార్ కార్డుకి ఏ అకౌంట్ నెంబర్ లింక్ ఉంటుందో ఆ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఆధార్ కార్డు కనుక అకౌంట్ కనుక లింక్ లేకపోతే ఇక్కడ డబ్బులు పడేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇవి చెక్ చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ నేను గతంలో చెప్పినట్లుగా పూర్తి స్థాయిలో మీకు బ్యాంక్ ఖాతా ప్రాబ్లంగా ఉంది, ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ ఒక్కటి వేరే అకౌంట్ ఓపెన్ చేస్తే ఆ అకౌంట్లోకి రావు. కేవలం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటేనే మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా అవన్నీ యాక్టివ్గా ఉన్నా కానీ ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మర్చిపోవద్దు. ఈ విధంగా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. మరి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది, డబ్బులు జమ కాబోతున్నాయి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తప్పనిసరిగా మీరు తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన మూడో విడత 6000 రూపాయలకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.